ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 76వ జయంతిని మంగళవారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. Tenali Congress party incharge Sambasivudu, Congress party పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగశశిధర్రావు తదితరులు పాల్గొని రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చందు సాంబశివుడు మాట్లాడుతూ ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల మన్ననలు పొందిన వైయస్ రాజశేఖర్ రెడ్డి సదా చిరస్మరణీయుడని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన ఘనత ఆయనకే చెందుతుందని అన్నారు. కార్యక్రమంలో తెనాలి మండల ప్రెసిడెంట్ కర్లపూడి బుల్లియ్య, పెనుగొండ శివకుమార్, భీమా రమేష్, ఆల కృష్ణ, స్టీవెన్ బాబు, కార్తీక్, అయ్యప్ప, రాయప్ప, సుబ్బారావు, వీరస్వామి, పోలేరం వెంకటేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రీతమ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు, అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 76వ జయంతి. రాజశేఖర రెడ్డి గారు అంటే మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలవని వాళ్ళు ఎవరు లేరు. రాజశేఖర రెడ్డి గారు డాక్టర్గా వైద్య వృత్తి చేయటమే కాకుండా 78లో అసెంబ్లీకి పోటీ చేసి అన్నిటికంటే ముఖ్యంగా ఓటమి ఎరగని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అసెంబ్లీకి పోటీ చేయని, పార్లమెంటుకి పోటీ చేయని, ఇంతవరకు ఓటమి మాత్రం లేదు. చాలామంది నాయకులకి, కనీసం ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయారు. కానీ ఎక్కువ కాలం, ఎక్కువ సార్లు పోటీ చేసిన వాళ్ళు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోయారు ఒకసారి. కానీ ఎక్కువ కాలం అసలు పోటీ చేసి ఓడిపోకుండా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్లకుండా ఉండటమే కాకుండా ఆయన జీవితాంతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. చనిపోవటం కూడా కాంగ్రెస్ పార్టీ మూడు రంగుల జెండాతోనే చనిపోయారు ముఖ్యమంత్రి హోదాలో. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని ముఖ్యమైన పనులు చేయటం వల్ల ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవన గతులు మారిపోయినాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజల యొక్క జీవన గతులు మార్చడంలో ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి చలవని చెప్పేసి మనం చేస్తున్నాం.
మరి ఈ రోజున రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ చందు సాంబశివుడు గారు ముఖ్య అతిథిగా వచ్చేశారు. వారి ఆధ్వర్యంలో వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన సంవత్సరంలో కాంగ్రెస్ ఎట్లా ఉంది, మరి ఎన్ని కోరికలు తీర్చింది, ప్రజలు ఆ రోజున ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవన్నీ పెట్టేటప్పటికీ చదువుకోలేని పిల్లలు పోయి ఎంబీబీఎస్లు, డాక్టర్లు, కలెక్టర్లు అందరూ చేసి చదివారు. ఆ రోజున మైనార్టీస్లో కానీ బడుగు బలహీన వర్గాల్లో కానీ అందరూ కూడా చదువుకుని ఇవాళ మంచి స్టేజీలో ఉన్నారు. అట్లాగే ఆ రోజున ఆపరేషన్ చేయించుకోవాలి, బైపాస్ ఆపరేషన్ చేయించుకోవాలంటే పుట్టపర్తిలో పెడితే మనకు 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు అపాయింట్మెంట్ ఇస్తే ఈలోపు ఉండేవాడు పోయేవాడో తెలియదు. అట్లాంటిది రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కార్పొరేట్ హాస్పిటల్లో బైపాస్ సర్జరీ పెట్టంగానే ఎంతోమంది అయ్యా రాజశేఖర రెడ్డి గారు మీ పుణ్యాన్ని మేము బతికాము, తిరిగి బతికామని చేతులెత్తి మా పేపర్లో చూపించి అందరూ దండం పెట్టిన రోజు ఇటువంటి కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఈ తిరిగి రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తి రావాలని మరి మేము కోరుకుంటున్నాము. మరి కాంగ్రెస్ పార్టీ వస్తే అటువంటి వ్యక్తి ఎవరో ఒకళ్ళు బయట వస్తారు. కావున త్వరలో కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే మళ్ళీ అట్లాంటి వ్యక్తులు వస్తారని, లేదు వారి బిడ్డ మరి షర్మిలా గారు కూడా నేను చేస్తాను, వాళ్ళ నాన్న కార్యక్రమాలన్నీ చేస్తానంటుంది కాబట్టి ఆమెని స్వాగతిస్తామని మనం.